ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మీనలగ్నం వాళ్ళ జాతకం ఎలా ఉంటుంది? మీనలగ్నము అనగానే ఇది మీనలగ్నం ఒకటి, ధనుర్లగ్నం ఒకటి, రెండు కూడా గురుడు యొక్క స్థానాలు అన్నమాట. కాబట్టి ఒక మాటలో చెప్పాలంటే మీనలగ్నం ధనుర్లగ్నం కూడా దేవాలయంతో సమానం. దేవాలయం ఎంత పవిత్రంగా ఉంటుందో, దేవాలయానికి ఎంత విలువ ఉంటుందో, దేవాలయం ఎంత గొప్పదో అంత గొప్ప జాతకం. ఈ మీనలగ్న జాతకం వాళ్ళు ఎక్కువగా కూడా నీళ్ళు ఎక్కువ తాగుతూ ఉంటారట. ఎందుకంటే మీనం అంటేనే చేప, చేప ఎందులో ఉంటుంది? నీటిలో ఉంటుంది. మీకు ఎప్పుడు కూడా దీన్ని బట్టి మనం జాతకాన్ని విశ్లేషణ చేయొచ్చు అనమాట. మీకు అందుకే బోరింగ్ ముహూర్తాలు వేసినప్పుడు, నూతి ముహూర్తాలు వేసినప్పుడు, పడవలు నీటిలోకి దింపేటప్పుడు మీన లగ్నంలో పెడతారు. కారణం ఏంటంటే మీన లగ్నం అనగానే ఇది జలలగ్నం. ఈ జలలగ్నాలు వేరు, అగ్ని లగ్నాలు వేరు, భూలగ్నాలు వేరు, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. తత్వాలు ఉంటాయి. అట్లాగే ఈ మీనలగ్న జాతకులు నీళ్ళు ఎక్కువగా తాగుతూ ఉంటారు. ప్రకాశవంతమైనటువంటి సరి సమానమైనటువంటి చక్కటి పద్ధతిలో వీళ్ళు యొక్క శరీరం ఉంటుంది. చాలా పద్ధతిగా ఉంటారనమాట. వీళ్ళ గొప్పతనం ఏంటంటే వీళ్ళని ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళ యొక్క భార్య కానీ భర్త కానీ బాగా సుఖపడతారు. కారణం ఏంటంటే కళత్రాన్ని ప్రేమిస్తారు. అంటే ఇట్లా లైఫ్ పార్ట్నర్ని బాగా బాగా చూసుకుంటాడనమాట. సముద్ర సంబంధమైనటువంటి వస్తువులను విక్రయిస్తే కనుక ఈ జాతకులకి చాలా బాగుంటుంది. అంటే సముద్రంలో ఉత్పత్తి అయ్యేటువంటివి శంఖం, ఇసుక ఇటువంటివి ఉంటాయి కదా, సముద్రం నుంచి సేకరించేటువంటివి. ఇటువంటి వస్తువులు ఏది వ్యాపారం చేసినప్పటికీ కూడా అయితే ఇక్కడ వాళ్ళకి బుధుడు తోడవ్వాలి. బుధుడు వ్యాపారకారకుడు. బుధుడు బాగున్నప్పుడు ఈ సముద్ర ప్రాంత వస్తువులన్నీ కూడా వీళ్ళు కనుక విక్రయించినట్లయితే అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ మీనలగ్నానికి అధిపతి గురుడు కాబట్టి ఎంత లేదన్నా చక్కటి విద్య వస్తుంది. వాడు ఎటువంటి కుటుంబంలో పుట్టినా ఖచ్చితంగా విద్యావంతుడు అవుతాడు. విద్యావంతుడు అవడమే కాదు, సంస్కారంగా ఉంటాడనమాట. కృతజ్ఞుడు. ఎవరైనా కనుక ఒక ఉపకారం చేశారు అంటే ఖచ్చితంగా వాళ్ళకి మళ్ళా తిరిగి ఉపకారం చేస్తాడు, మనస్సులో కూడా పెట్టుకుంటాడు. మిత్రుల్ని బాగా ఎక్కువగా సంపాదించుకుంటాడు. చాలామంది ఇతనికి మిత్రులు ఉంటారనమాట. ఇతని యొక్క సలహాలు తీసుకుంటూ ఉంటారు. సంస్కారంగా ఉంటాడు, పద్ధతిగా ఉంటాడు, గౌరవ మర్యాదలు ఎరిగినటువంటి వాడు, అందరినీ పలకరిస్తూ ఉంటాడు. ఇవన్నీ కూడా ఉంటాడు. విద్యావంతుడు కాబట్టి స్నేహితులు ఎక్కువ ఉంటారు. మంచి మంచి ఆలోచనలు ఇస్తాడట. ఎవరైనా వెళ్ళేదినా ఎలా ఉంది గురువు గారు చెప్పండి అంటే మంచి మంచి ఆలోచనలన్నీ కూడా వాళ్ళకి ఇస్తాడు. అదృష్టవంతుడు. ఈ జాతకం మీనలగ్నంలో ఎవరైనా పుట్టినట్లయితే వాళ్ళు మంచి అదృష్టవంతులు అవ్వడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఈ మీనలగ్నంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే చంద్రుడితోటి లింక్ ఉంటాయి. చంద్రుణ్ణి బట్టి గురుచంద్రుల కాంబినేషనా లేకపోతే గురుడు చంద్రుడిని చూస్తున్నాడా అనేటువంటి విషయాన్ని బట్టి మనం బాగా ఎక్కువగా చెప్పడానికి అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైనా సరే ఈ మీనలగ్న జాతకంలో కనుక ఎవరైనా పుట్టినట్లయితే వాళ్ళ యొక్క లగ్నంలో ఏదైనా కనుక ఒక ఉచ్చగ్రహం కనుక ఉన్నట్లయితే, అది లగ్నంలో కావచ్చు, లగ్నంలో ఉంటే ఇంకా మంచిది, లేకపోతే అసలు మొత్తంలోనే ఒక ఉచ్చగ్రహం ఉంటే, గ్రహాలు తెలుసు కదా, ఉచ్చ, నీచ, పరమ ఉచ్చ, పరమ నీచ, శత్రుక్షేత్రం, నీచక్షేత్రం, ఇలాగా సమక్షేత్రం, ఇలాగా ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క స్థితిని పొందుతూ ఉంటుంది ఆయా రాసులలో ఉన్నప్పుడు. అది చూసి జ్యోతిష్యులు చెప్తారనమాట. ఒక గ్రహం ఉండగానే సరిపోదు, ఆ గ్రహం ఎలా ఉంది అనేటువంటి స్థితిని చూసి మనం జాతకం చెప్పాలి. ఒకవేళ ఎవరికైనా అలా కనుక ఒక్క ఉచ్చగ్రహం ఉంటే అతను ఒక అధికార హోదా సంపాదిస్తాడనమాట. ఇంకా లగ్నంలోనే ఉంటే మీన లగ్నంలోనే ఒక ఉచ్చగ్రహం ఉండడం కానీ, లేకపోతే మీనం లగ్నం అయ్యి అతనికి గురుడు కానీ లగ్నంలో ఉన్న, లేకపోతే గురుడు లగ్నాన్ని చూసిన, గురుడికి ఐదు ఏడు తొమ్మిది స్థానాలను చూసేటువంటి శక్తియుక్తులు ఉన్నాయి కాబట్టి అలా చూసినా అతను ఖచ్చితంగా ఒక అధికార హోదా, ఒక భూమండలాన్ని ఏలడం అనమాట. భూమండలం ఏలడం అంటే అలా గొప్పవాడు అవుతాడు, రాజు అవుతాడని కాదు. పూర్వకాలం ఈ గ్రంథాలన్నీ అప్పుడు తయారయ్యాయి కాబట్టి రాజుతో సమానం, రాజు అవుతాడని రాసేవారు. కానీ ఇప్పుడు దేశకాలమాన వైపరీత్యాలను బట్టి మనం జ్యోతిష్ శాస్త్రాన్ని అన్వయించుకోవాలి. అంచేత అలా కనుక ఎవరైనా కనుక ఉన్నట్లయితే ఈ జాతకుడికి ఒక ఉచ్చగ్రహం కనుక ఉన్నట్లయితే అతని జాతకంలో చాలా గొప్పవాడు అవుతాడు, ధనం ఉన్నటువంటి వాడు అవుతాడు, పెద్ద పెద్ద అధికారాలు సంపాదిస్తాడు, దేవాలయాలు, దేవతా సంప్రోక్షణలు, దేవత దేవాలయాలు నిర్మించడం, ఇటువంటివి, దేవాలయంలో మంచి అధికారిక పోస్టు సంపాదించడం, ఇటువంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. అదేవిధంగా అధికారుల నుంచి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఇతన్ని ప్రశంసిస్తారట. మహాసంపదలు కూడా సంపాదిస్తాడు, డబ్బు లోటు ఉండదు. ఎందుకంటే గురుడు ధనానికి కారకుడు, గురుడు సువర్ణానికి కారకుడు. ఇవన్నీ కూడా గురుకారకత్వాలని బట్టి మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగే ఉదార గుణ సంపన్నుడు, మంచిగా ఉంటాడు, తనకు తోచినంత వరకు కూడా ఎదుటివాడికి విలువిస్తాడు, వ్యక్తిత్వం బాగుంటుంది, కీర్తి బాగుంటుంది, శౌర్యం బాగుంటుంది, ఔదార్యం బాగుంటుంది, శక్తియుక్తులన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇంచుమించుగా ఒక గొప్ప అధికారిగా, ఒక గొప్ప రాజుగా ఉంటాడనమాట. ఈ పుట్టినటువంటి సమయంలో ఎవరైనా మీనలగ్నంలో కనుక పుట్టినప్పుడు వాళ్ళ సమయంలో ఏదేని ఒక గ్రహం స్వక్షేత్రంలో కనుక ఉన్నట్లయితే, ఇప్పటిదాకా ఏం చెప్పాడు, ఉచ్చలో ఉంటే, ఉచ్చ అంటే వందకు వంద మార్కులు పడతాయన్నమాట. ఎప్పుడైతే స్వక్షేత్రంలో ఉన్నదో ఏదైనా ఒక గ్రహం, ఏ గ్రహమైనా సరే స్వక్షేత్రంలో కనుక ఉన్నట్లయితే ఆ జాతకుడు అట్టి గ్రహదశ యందు, అంటే ఏదైనప్పటికీ కూడా ఒక గ్రహం ఉచ్చులో ఉందనుకోండి, ఆ దశ వస్తే కానీ ఆ గ్రహం ఏమీ చేయలేదు. ఇప్పుడు ఉదాహరణకి బుధుడు బాగా ఉన్నాడు అనుకోండి, ఆ బుధుడు యొక్క దశ రావాలి. బుధుడి యొక్క దశ వచ్చినప్పుడు మాత్రమే అతను ఏదైనా చేయగలడు. ఆ దశ రానప్పుడు అది ఏమీ పెద్దగా ప్రయోజనం ఉండదు. ఆ యొక్క దశ వచ్చినప్పుడు ఆ దశలో అటువంటి వాడికి ఎలా ఉంటుంది, అధికార ప్రాప్తి ఉంటుందట. ప్రాబల్యం, చాలా మంచి బలవంతుడవుతాడు, ధనవంతుడవుతాడు. అటువంటి వాళ్ళు లేకపోతే ధనవంతుల ప్రోద్బలం వల్ల, లేకపోతే స్వతహాగానే తనంతట తానుగా ఒక అధికారిక హోదా, ఒక చాలా గొప్పదైనటువంటి, లేకపోతే పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్గా రావడం, లేకపోతే ఇంకేదైనా ఎమ్మెల్యేగా రావడం, ఇటువంటివి కూడా జరగచ్చు. లేదా ఒక ఉన్నతమైనటువంటి ఉద్యోగాన్ని కూడా సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎక్కడికో వెళ్ళడు, పైగా ఈయన స్వస్థలంలోనే ఉంటాడట. స్వక్షేత్రంలో ఉన్నటువంటి గ్రహం స్వస్థలంలో ఉండగానే కూడా గొప్పవాడిని చేస్తుంది అనమాట. అది గొప్ప విషయం. స్వక్షేత్రంలో ఉన్నటువంటి గ్రహం మీనలగ్నం వాళ్ళకి స్వస్థలంలోనే ఎక్కడైతే పుట్టి పెరిగాడో అక్కడే గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదిస్తాడు. అదేవిధంగా నూతన గృహప్రాప్తి కూడా ఉంటుంది. నూతన గృహాన్ని కట్టుకుంటాడు, అవకాశం ఉంటే తాను ఉన్నటువంటి ఊళ్ళోనే కట్టుకుంటాడు. ప్రజలందరి యొక్క మన్ననలు కూడా పొందుతాడు. ఇంకా గొప్ప విషయం ఏంటంటే నష్టద్రవ్య ప్రాప్తి కూడా లభిస్తుందన్నమాట. నష్టద్రవ్య ప్రాప్తి ఏంటి? మనకు వస్తుందనుకున్నటువంటి డబ్బు పోతుంది, లేకపోతే మనమే ఎదరి వాళ్ళకి వడ్డీకి ఇచ్చేవడం, అప్పు ఇవ్వడము, ఇంకోటి ఇంకోటి ఇస్తాం, లేదా పోగొట్టుకోవడం, దొంగతనం జరగడం, అనేక రకాలుగా మన ద్రవ్యాలు పోతూ ఉంటాయి. అటువంటి ద్రవ్యం కూడా అట మళ్ళీ తిరిగి వస్తుందన్నమాట. నష్టద్రవ్య ప్రాప్తి రావడం అంటే అది చాలా గొప్ప లక్షణం. ఎవరికైనా మీనలగ్న జాతకులు ఎవరి దగ్గరికైనా వచ్చి అడిగినప్పుడు అతను మీనలగ్న జాతకుడైతే అతనికి ఏదైనా ఒక గ్రహం, ఒక గ్రహమైనా కనీసం స్వక్షేత్రంలో ఉంటే ఆ యొక్క గ్రహం దశ వచ్చినప్పుడు ఖచ్చితంగా నష్టద్రవ్య ప్రాప్తి జరగడానికి కూడా అవకాశాలు ఉంటాయని చెప్పచ్చు. అదేవిధంగా మిత్రగృహం, మిత్రుడి యొక్క గృహం అన్నమాట. ఆ యొక్క మిత్రుడి యొక్క గృహంలో కనుక గ్రహదశ కనుక జరుగుతుంటే ఏదైనా ఒక శుభగ్రహం ఉన్నటప్పుడు కార్యసిద్ధి అవును. ఏదైనప్పటికీ కూడా తాను అనుకున్నటువంటి పని తప్పనిసరిగా అవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే తాను చేసే ప్రతి కార్యక్రమం కూడా మిత్రుల యొక్క ప్రోద్బలంతో పూర్తి చేస్తాడట, శుభాంతం అవుతుందన్నమాట తప్పనిసరిగా. అలాగే కొత్త కొత్త స్నేహితులు ఏర్పడతారు. అలాగే సత్పురుషులు లభిస్తారు. మంచి భార్య, ఆస్తి, పంటలు, ఇలాంటి అదృష్టములన్నీ కూడా అతను పొందగలుగుతాడు. అలాగే ప్రజల యొక్క సహాయం కూడా పొందుతాడనమాట. ఇవన్నీ కూడా మీనలగ్న జాతకులకి మిత్రక్షేత్రంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క దశ సమయంలో జరుగుతాయి. అదేవిధంగా శత్రుక్షేత్రంలో కనుక ఒకవేళ ఏదైనా గ్రహం కనుక ఉన్నట్లయితే శత్రుక్షేత్రంలో ఉంటుందన్నమాట. మనకు తెలుసు కదా, గ్రహాలు మిత్రక్షేత్రం, శత్రుక్షేత్రం అంటే ఉదాహరణకి గురుడు బుధుడి యొక్క క్షేత్రమైనటువంటి కన్య మిథునంలో ఉన్న, శుక్రుడి యొక్క క్షేత్రాలైనప్పటికీ వృషభం తులలో ఉన్నా కూడా గురుడికి ఇవి శత్రుక్షేత్రాలు. ఒకవేళ ఈ మీనలగ్న జాతకుడికి ఈ గ్రహాలు కనుక ఏవైనా కొన్ని శత్రుక్షేత్రాలలో ఉంటే అది ఏ గ్రహం అయితే ఆ గ్రహం యొక్క దశలో నికృష్టత, నికృష్టత అంటే అనేక రకాల బాధలు పడ్డం అన్నమాట. అనేక రకాల ఇబ్బందులు, ఈతి బాధలు, తిండి లేకపోవడం, దరిద్రం, అనేక రకాల రోగాలు కూడా ఉంటాయన్నమాట. పరాన్నం, ఎదుటివాడింట్లో వెళ్ళి భోజనం చేయడం, ఏమండి మీ ఇంటికి వెళ్ళి భోజనానికి వస్తానండి అని అడిగేటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. లేదా ముష్టెత్తు తిన్నా కూడా ఆశ్చర్యపడక్కర్లేదనమాట. అటువంటి దారుణమైనటువంటి పరిస్థితి వస్తుంది. అలాగే పరగృహవాసం, ఎదుటివాడి ఇంటికి వెళ్ళి అరుగు మీద పడుకోవడం, లేకపోతే లేకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి మీ ఇంట్లో పడుకుంటానడం, అది కూడా ఒక రకమైన కర్మే. అలాగే ఒంటరితనం, ఒంటరిగా ఉండడం, ఏమి చేయలేక, అంటే భార్యా పిల్లలు ఉండరు, లేకపోతే భార్యా పిల్లలు విడిచిపెట్టేస్తారు, లేకపోతే వివాహం అవ్వదు, లేదా తల్లిదండ్రులు కూడా విడిచిపెట్టేస్తారు, లేదా వీడే తల్లిదండ్రులు విడిచిపెట్టేస్తాడు, అలా ఉంటుందన్నమాట. అలాగే అలాగే సదా శత్రు వేదన, ఎప్పుడు కూడా ఎవడో ఒకటి శత్రువు వీడికి కనబడడం, వీడిని అలా చూడడం, వాడు అలా చూస్తే అప్పటికి శత్రువుని చూస్తే భయం వేస్తుంది అనమాట. ఎవడో ఒక శత్రువు వల్ల వీడికి ఇబ్బందులు ఉంటాయి. ప్రాణమిత్రులే శత్రువులుగా మారిపోతారు. అప్పటిదాకా ఎంతో గొప్పవాడు వీడు, ఇలాంటి వాడు, అలాంటి వాడు, ఎంతవాడు, అంతవాడు అన్నటువంటి వాళ్ళందరూ కూడా వీడి వల్ల ఉపకారం పొందినటువంటి వాళ్ళు కూడా ఏ గ్రహమైతే శత్రుక్షేత్రంలో ఉందో ఈ మీనలగ్న జాతకుడికి వాళ్ళు శత్రువులుగా కూడా మారిపోతారట.
ఈ విధంగా మీనలగ్న జాతకుల గురించి మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే నీచిలో కూడా ఉంటాయి కొంతమంది గ్రహాలు. ఒకవేళ ఈ మీనలగ్న జాతకుడికి కనుక నీచే ఎందు కనుక ఏదైనా ఒక గ్రహం ఉన్నట్లయితే నీచ పట్టడం అనమాట. గ్రహాలకి నీచ పడుతూ ఉంటుంది. ఎలాగా? రవి తులలో ఉన్న, చంద్రుడు వృశ్చికంలో ఉన్న, కుజుడు కర్కాటకంలో ఉన్న, బుధుడు మీనంలో ఉన్న, గురుడు మకరంలో ఉన్న, శుక్రుడు కన్యలో ఉన్న, శని మేషంలో ఉన్న, రాహువు వృశ్చికంలో ఉన్న, కేతువు వృషభంలో ఉన్నా కూడా ఆయా గ్రహాలకి నీచ పట్టిందని చెప్తారనమాట. కాబట్టి అలా ఎవరికైనా కనుక జరిగినట్లయితే ఈ మీనలగ్న జాతకులకి ఆ యొక్క గ్రహ దశలో చేసేటువంటి పని యందు క్షీణత్వము, ఎంత గొప్ప ఉద్యోగమైనా సరే ఏవో గొడవల్లో ఇరుక్కుని ఉద్యోగం పోవడం, సస్పెన్స్ అవ్వడం, లేకపోతే అనేక రకాల చెడు బుద్ధులు పుట్టడం, ఇటువంటివి జరుగుతాయి. వృత్తి పతనము, కొన్ని కొన్ని వృత్తులు చూడండి పాపం ఎంతో గొప్ప వృత్తులైనప్పటికీ కూడా అవి వాళ్ళకి సమయానికి ఆ ధనం రాకపోవడం, ఎవరో పని చేయించుకోకపోవడం, దానివల్ల ఆ వృత్తి చేయలేని స్థితికి వచ్చేస్తారనమాట. అటువంటి పతనం. అలాగే దైన్యత్వం అంటే ఎదుటివాడు మనల్ని చూసి జాలిపడేటువంటి విధానం అనమాట. దైన్యత్వం అంటే అది. అలాంటిది కూడా ఉంటుంది. అయ్యో బాబు ఇలా అయిపోయి వీడు, ఇదివరకు చాలా గొప్పగా ఉండేవాడు, పెద్ద పెద్ద స్టైల్ చేసేవాడు వీడు, చాలా గొప్పగా ఉండేవాడు వీడు అని అనుకుంటారనమాట. అటువంటిది వాడింటికే ఎవడైతే అలా అన్నాడో వాడింటికే వెళ్ళి కూడా యాచించేటువంటి స్థితి కూడా వస్తుందట. అలాగే పాపాచరణము, ఇంకేం చేస్తాడు? పాపం చేయాలి, ఆకలిస్తుంది, ధనం లేదు, దొంగతనం చేయాలి, అదే అడుక్కోవాలి, ఇటువంటివి అనమాట. అప్పులు చేయడం, ఇందులో ఏదైనా కావచ్చు. అప్పులు చేస్తాడు, మళ్ళీ ఇవ్వలేడు. అలాగే నీచ జన ఆశ్రయం, ఎవరో ఎందుకు పనికిరాని వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, చెడు పనులు చేసేటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఆశ్రయించి ఎంతో కొంత ఇవ్వండి అని అంటాడనమాట. అలాగే మలిన ప్రదేశముల యందు తిరుగుట, మురిగుంటల దగ్గర, చెత్త చెదారం పడేసిన చోట, ఇటువంటి చోట కూడా ఆ చుట్టుపక్కల తిరుగుతూ ఉంటాడు. అలాగే నికృష్ట కార్య ఆచరణము, ఏ పని అయితే చేయకూడదో ఆ పనులు, చెడ్డ పనులు చేస్తూ బ్రతుకుతూ ఉంటాడనమాట. నిష్ఫల కార్యాచరణ అంటే వాడు ఏం చేసినా ఏదో చేస్తున్నట్టు కనపడతాడు, ప్రచ్ఛన్న ఉద్యోగంలాగా. ప్రచ్ఛన్న ఉద్యోగం అనేటువంటిది ఉంటుందండి, ఇది ఎకనామిక్స్లో చెప్తారు. పది మంది చేసేటువంటి పనులు పన్నెండు మంది చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఆ ఇద్దరి చేసేటువంటి పని కూడా ఏమి ప్రయోజనం ఉండదు అనమాట. దాన్ని ప్రచ్ఛన్న నిరుద్యోగం అంటారు అనమాట. అంచేత ఏంటంటే వాడు పని చేస్తున్నట్టు కనపడతాడు, బట్ దానివల్ల అవుట్పుట్ ఉండదన్నమాట. అటువంటిది అనమాట. అదేవిధంగా నిష్ఫల కార్యాచరణ, వాడు ఏం చేస్తున్నాడు? అక్కలేంది ఇసుక ఇటు ఇటు తీసి అటు, అటు పోసి ఇటు తీసి, అదే ఇసుక రేణువు లెక్కట్టడం, అదే ఇసుక అటు పోయడం, ఏదో అక్కలేని పనులు, గొయ్యి తవ్వడం, ఆ నీళ్ళు అందులో మళ్ళించడం, అక్కలేని దానివల్ల ఎవరికి కలిసి రాదనమాట. అదేవిధంగా దూరగమనము, ఎక్కడికో వెళ్ళిపోతాడు.
అటువంటి ఫలితాలన్నీ కూడా వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి మీనలగ్న జాతకులు ఎప్పుడైనా సరే వాళ్ళ యొక్క జాతకాలను ఈ విధంగా చూసుకుని ఆ గ్రహం యొక్క దశ వచ్చినప్పుడు మంచి క్షేత్రంలో ఉందనుకోండి మంచిగా ఉంటుంది. ఆ దశ రా వస్తుంది అని ఆయన అనుకునేప్పటికీ వాడికి ఎటువంటి మంచి పనులు జరుగుతాయో తెలుసుకుని దానిని బట్టి ఆ మంచి కార్యక్రమాలను రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉండొచ్చు అనమాట. అలాగే ఒకవేళ ఏదైనా గ్రహం శత్రుక్షేత్రంలో కానీ నీచిలో కానీ ఉన్నట్లయితే ఆ దశ ఎంటర్ అవుతోంది అనేటప్పటికీ జ్యోతిష్యులను అడిగి తెలుసుకుంటే వాళ్ళు చెప్తారు. ఆ దశ వస్తున్నప్పుడు తగినటువంటి జాగ్రత్తలు తీసుకుని ధనాన్ని నిల్వ చేసుకుని, ఉదాహరణకి ఏదో బుధ దశ వస్తుంది, ఆ బుధుడు నీచిలో ఉన్నాడు అనుకోండి ఆ మీనలగ్న జాతకుడికి, వెంటనే ఏం చేయాలి? బాబు నీకు పలానా టైంలో ఇరవై ఆరులో నీచ శక్తి బుధుడు నీచి పట్టేసాడు నీ జాతకంలో, కాబట్టి నీకు ఇలా జరుగుతుందని చెప్పాడు అనుకోండి, వాడు వెంటనే వ్యాపారంలో జాగ్రత్త పడిపోవాలన్నమాట. అది కొనేద్దాం, ఇది కొనేద్దాం, స్పెక్యులేషన్ చేద్దాం, అట్లా ఇట్లాగా అలా చేద్దాం అని అనుకోవడానికి అవకాశాలు తగ్గిపోతాయి అన్నమాట. అప్పుడు తాను చక్కబడిపోయి ఒబ్బిడి చేసేసుకుని కష్టపడకుండా చాలా సింపుల్గా ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా పెద్ద పెద్ద ప్రయోగాలు చేయకుండా, అప్పటిదాకా లక్షల్లో వ్యాపారం చేసినవాడు కొత్త ఏజెన్సీ తీసుకుంటాను ఇది తీసుకుంటానంటూ ఉంటాడు, అవన్నీ కూడా ఫెయిల్ అవుతాయి అన్నమాట. అంచేత దానిని బట్టి మనం కనుక ప్రవర్తించి అదేవిధంగా ఆ గ్రహదశ ఎంటర్ అయిపోతుంది, మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా గ్రహదశ ఎంటర్ అవుతుంది. ఆ ఎంటర్ అయినప్పుడు తగిన పరిహారాలు చేసుకుంటే ఒక్కొక్క గ్రహానికి ఒకలాగా, బుధుడు అంటే సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం, పెసలు దానం చేయడం, సంపంగి పూలు దానం చేయడం, అదేవిధంగా శుక్రుడైతే లక్ష్మీనారాయణ హోమం చేయించుకోవడం, అదేవిధంగా లక్ష్మీదేవిని ఆరాధించడం, అట్లా ఒక్కొక్క గ్రహానికి ఆ యొక్క కారకత్వాలను బట్టి పరిహారాలను బట్టి కనుక చేసుకుంటూ ఉన్నట్లయితే ఈ మీనలగ్న జాతకులకి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. B L N Murthy nine double four zero nine eight nine four nine six. శుభం.